అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో కిశోర బాలిక వికాసం మండల స్థాయి శిక్షకుల శిక్షణ కార్యక్రమాన్ని పరవాడ ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సబ్బవరం సిడిపిఓ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మండల ఎంపీడీఓ శ్యామ్ సుందర్ మరియు సిఐఆర్ మల్లికార్జునరావు. అనంతరం సిడిపిఓ మాట్లాడుతూ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రయత్నం చేయాలని తెలియజేశారు. అలాగే మీ పరిసర ప్రాంతాల్లో కానీ సమాజంలో కానీ ఎవరైనా బాల్య వివాహాలు చేయడానికి ప్రయత్నిస్తే ప్రభుత్వ మరియు పోలీసు అధికారులకు సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓలు, ఏబిపిఎం, వెలుగు సిబ్బంది మరియు మెడికల్ సిబ్బంది పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నమైనా నా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. Thank you.